Hi guys, welcome back to A to Z News. ఈరోజు ఈ వీడియోలో శుక్రవారం రోజు అసెంబ్లీలో వ్యవసాయ శా వ్యవసాయ శాఖకు సంబంధించి బడ్జెట్ ప్రవేశపెట్టింది మన ప్రభుత్వం. సో దానికి సంబంధించి వ్యవసాయ బడ్జెట్కి సంబంధించిన ఈ పూర్తి వివరాలను తెలియజేస్తూ ఈరోజు ఈ వీడియో అయితే పోస్ట్ చేస్తున్నాను. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే వెంటనే లైక్ చేయండి అండ్ మీకు దగ్గరలో ఉన్న రైతులకి ఈ వీడియోని షేర్ చేయండి, సో that వాళ్ళు కూడా అన్ని విషయాలు క్లియర్గా తెలుసుకుంటారు. అండ్ ఇలాంటి అప్డేట్స్ కోసం వెంటనే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఎప్పటికప్పుడు నేను ఇలాంటి అప్డేట్స్ని పోస్ట్ చేస్తూనే ఉంటాను. ఇవన్నీ కూడా మీరు ఈజీగా తెలుసుకోవడానికి నా ఛానల్ని వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. And let's get into the video. So మన ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం శుక్రవారం రోజు అసెంబ్లీలో వ్యవసాయ బడ్జెట్ ప్రవేశపెట్టింది. సో రాష్ట్ర వ్యవసాయ శాఖ మంత్రి అచ్చెన్నాయుడు అగ్రికల్చర్ బడ్జెట్ను సభలో ప్రవేశపెట్టారండి. మన రైతులకైతే ఇదొక గుడ్ న్యూస్ అనే చెప్పొచ్చు. సో మొత్తం నలభై ఎనిమిది వేల మూడు వందల నలభై కోట్లతో వ్యవసాయ బడ్జెట్ ప్రవేశపెట్టిన ప్రభుత్వం కొన్ని రంగాలకు భారీగా కేటాయింపులు చేసింది. ఎరువులు, ప్రకృతి వ్యవసాయం, వ్యవసాయ యంత్రాల రాయితీ, డ్రోన్ల రాయితీకి సంబంధించి భారీగా కేటాయింపులు జరిపారు. ఈ కేటాయింపుల వల్ల రైతులకు భారీగా మేలు చేకూరనుందండి. మరి అదేంటనేది ఈ వీడియోలో నేను క్లియర్గా చెప్తాను. సో మీరు కూడా క్లియర్గా చూసి తెలుసుకోండి. అండ్ వ్యవసాయ బడ్జెట్లో దేనికి ఎంత కేటాయించారో కూడా ఇప్పుడు నేను చెప్తాను. సో గ్రోత్ ఇంజిన్లుగా పదకొండు పంటలను ప్రభుత్వం పేర్కొంది. ఎరువుల స్టాక్ నిర్వహణకు నలభై కోట్ల రూపాయలు ప్రవేశపెట్టింది. ప్రకృతి వ్యవసాయ ప్రోత్సాహానికి అరవై ఒక్క కోట్ల రూపాయలు, వ్యవసాయ యంత్రాల రాయితీకి నూట ముప్పై తొమ్మిది కోట్లు, ఏడు పాయింట్ డెబ్బై ఎనిమిది లక్షల క్వింటాల విత్తనాలను పంపిణీ చేశారు. డ్రోన్ల రాయితీ కోసం ఎనభై కోట్లు, ఏడు వందల డెబ్బై ఐదు కిసాన్ డ్రోన్ వ్యవసాయ యాంత్రీకరణ కేంద్రాలు, అలాగే వ్యవసాయ యాంత్రీకరణకు రెండు వందల పంతొమ్మిది కోట్లు, విత్తన రాయితీ పంపిణీకి రెండు వందల నలభై కోట్లు, రైతులకు వడ్డీ లేని రుణాల కింద రెండు వందల యాభై కోట్లు కేటాయించారు. అలాగే దానితో పాటుగా అన్నదాత సుఖీభవ, పిఎం కిసాన్ అమలుకు తొమ్మిది వేల నాలుగు వందల కోట్లు, అలాగే ఉచిత పంటల బీమా కోసం వెయ్యి ఇరవై మూడు కోట్లు, వ్యవసాయ శాఖకు పన్నెండు వేల నాలుగు వందల కోట్లు, అలాగే ఉద్యాన శాఖకు తొమ్మిది వందల ముప్పై పాయింట్ ఎనిమిది ఎనిమిది కోట్లు, అలాగే పట్టు పరిశ్రమకు తొంభై ఆరు పాయింట్ ఇరవై రెండు కోట్లు, సహకార శాఖకు రెండు వందల ముప్పై తొమ్మిది పాయింట్ ఎనభై ఐదు కోట్లు, పశుసంవర్ధన శాఖకు వెయ్యి నూట పన్నెండు పాయింట్ ఏడు కోట్లు, మత్స్యరంగానికి ఐదు వందల నలభై పాయింట్ తొమ్మిది కోట్లు. వ్యవసాయ బడ్జెట్ ప్రవేశపెట్టిన మంత్రి అచ్చెన్నాయుడు కీలక ప్రసంగం చేశారు. మొత్తం నలభై ఎనిమిది వేల మూడు వందల నలభై కోట్లతో వ్యవసాయ బడ్జెట్ ప్రవేశపెట్టిన ప్రభుత్వం వ్యవసాయ అనుబంధ రంగాలకు పదమూడు వేల నాలుగు వందల ఎనభై ఏడు కోట్లు కేటాయించారండి. దేశం, రాష్ట్రం అభివృద్ధికి వ్యవసాయమే ఆధారమని మంత్రి అచ్చెన్నాయుడు పేర్కొన్నారు. వికసిత్ భారత్కు అనుసంధానంగా ఏపీ పురోభివృద్ధి ఉంటుందని చెప్పుకొచ్చారు. సాంకేతికతతో సాగు ఖర్చులు తగ్గించాలనేదే లక్ష్యంగా చెప్పారనమాట.
అలాగే గత ప్రభుత్వం బకాయి పెట్టిన నూట ఇరవై కోట్ల విత్తన రాయితీ చెల్లించామని అసెంబ్లీ వేదికగా మంత్రి ప్రకటించారండి. అలాగే ముప్పై ఎనిమిది పాయింట్ ఎనిమిది లక్షల మెట్రిక్ టన్నులు ఎరువు సరఫరా చేశామన్నారు. వ్యవసాయ రంగంలో తొలిసారి డ్రోన్ల వినియోగం చేపట్టామని మంత్రి అచ్చెన్నాయుడు తెలిపారు. అలాగే ప్రకృతి వ్యవసాయంపై అవగాహన కార్యక్రమాలు నిర్వహిస్తామన్నారు. భూమి ఉన్న రైతుకు గుర్తింపు సంఖ్య ఇస్తామని, అలాగే అర్హులైన కౌలు రైతులకు హక్కు కార్డులు మంజూరు చేస్తామని మంత్రి చెప్పారు. సో ఇదండి ఈరోజు ఈ వీడియోలో ముఖ్య అప్డేట్. అండ్ ఇలాగే ఇలాంటి మరిన్ని అప్డేట్స్ రాగానే వెంట వెంటనే నేనైతే మీకు పోస్ట్ చేస్తూనే ఉంటాను. అవన్నీ మీరు తెలుసుకోవాలి అంటే కనుక వెంటనే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.